అమ్మ, Jubilee Hills లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, ఎమ్మెల్యే గారు. ఇప్పుడు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి.
అవును,
బై ఎలక్షన్స్ లో ఎవరు గెలు ఏ పార్టీ గెలుస్తుంది?
ఏ పార్టీ గెలుస్తున్నా మాకేం లేదు. ఏ పార్టీ గెలిచినా మాకు మంచిగా చేయాలి అంతే. మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్ కి చెప్తే కూడా వారం వారం వరకు కూడా రారు. నీళ్ళంతా మొత్తం నిండిపోతుంది. అది కూడా క్లీన్ చేయదు. నిన్న నవీన్ అన్న దగ్గర పోతే చెప్తే ఆయన ఇవాళ నిన్న చెప్తే ఇవాళ చేసేసిండు మొత్తము. నల్ల కూడా ఒక మూడు గంటలు వద్దుమంటే గంటన్నర కూడా వదులుతలేడు. మాకు చాలా ఇబ్బంది ఉంది. మా గల్లీలో మొత్తం ఇబ్బంది ఉంది.
అంటే మీ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు ఉన్నారు కదా, సిఎన్ రెడ్డి గారికి చెప్పలే మీరు?
చెప్పినాము, కంప్లైంట్లు ఇచ్చినాము, పోయి మొత్తం చేసినాం చేసినాం కూడా, కానీ ఆయన పట్టించుకుంటలేడు. ఒకసారి వచ్చిండు, రెండు సార్లు వస్తాడు, పోతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ రోడ్లు వేస్తారని మా ఇంటి ముందు అంతా తవ్వి పెట్టినారు. కార్లు బండిలు తీయడానికి వస్తలేదు. రోడ్డే మూడు నెలల నుంచి రోడ్డు వేస్తారంటే రోడ్డు కూడా వేస్తలేరు మా దగ్గర. అంతే, ఇంకేం. ఇంకా
అంటే లేదంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, బీజేపీ?
ఏ కాల అంటే అట్లా కాదు, ఏ కా పార్టీ వస్తుందో మాకు తెలియదు కదా.
అంటే మీరు ఓటేసేది ఎవరికి?
నేను ఒక్కదాన్ని వేస్తే అయిపోతుందా? అందరు వేస్తే కదా, అందరు అందరికి మంచిగా చేస్తే అందరు వేస్తాము.
అంటే మీరు ఇప్పుడు జూబ్లీ మీరు జూబ్లీ హిల్స్ లో మొత్తం సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా, అంటే మీరు చూస్తారు కదా, అరే ఏ ఈ పార్టీ మంచి అంటే గతంలో మాగంటి మాగంటి గోపీనాథ్ గారు ఏమైనా చేసారా?
ఉంటున్నాము. అవును, మంచిగా చేసిండు ఆయన, బాగానే చేసిండు. ఎందుకు చేయలేదు, మంచిగానే చేస్తుండు. వస్తుండే రంజాన్ కి అట్లా ఇట్లా మంచిగా చేస్తుండే మొత్తము. ఇప్పుడైతే ఇప్పుడు ఏ పార్టీ వచ్చినా మాకు మంచిగానే చేస్తలేరు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, అంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారా?
ఉంది,
అంటే ప్రజలకు ఇస్తా ఇస్తానన్నాడు.
ఇస్తారా ఇస్తున్నారు అంటున్నారు కానీ లేటు చేస్తున్నారు. మాకు ఏది ఏది పట్టించుకుంటలేరు. ఆ నెల నెలలు పోతున్నాయి. ఆ ఐదు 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 వందలు గ్యాస్ ఇస్తున్నారు, ఐదు వందలు కూడా గ్యాస్ ఇస్తలేరు. ఎంత ఎన్ని రోజు రెండు రెండు వేల ఐదు వందలు ఇస్తారని అది కూడా
మీరు ఫ్రీ బస్ యూజ్ చేసుకుంటలేరా?
బోలి బోలి ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ లో పోతున్నాం వస్తున్నాం, అదైతే అంతే. ఆ ఆ పానీ కూడా గల్లీలో నీళ్ళే రావు తెలుసా మా దగ్గర. నా గంట మూడు గంటలు వదులుతా అంటాడు, గంటన్నర కూడా వదలడు మంచిగా. ప్రెషర్ తోని కూడా రారు, మోటార్ వేస్తే వస్తుంది, మా కరెంట్లు పోయి మాకు మా కరెంటు కాలుస్తుంది మొత్తం. అట్లా అవుతుంది ప్రాబ్లము.
అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ భార్యకు టికెట్ ఇస్తే మాగంటి భార్యకు ఓటేస్తారా మీరు?
వేస్తాము, ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి వేస్తాము.
అదే ఎవరు మంచిగా చేస్తారంటున్నా, ఎవరు మంచిగా ఎవరు మీకు ఇప్పుడు సరే సరే మరి సిఎన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు, సిఎన్ రెడ్డి ఓటేస్తారా మీరు?
అట్లా కాదు మేము చెప్పేది, అట్లా కాదు, అట్లా కాదు, ఆయన కూడా మంచిగా చేస్తే ఆయన కూడా వేస్తాము. వేస్తాము, మంచిగా చేస్తే వేస్తాము. అంటే ఆయన మంచిగా చేస్తే వేస్తాము, ఎందుకయ్యాము? ఎవరు మంచిగా చేస్తే వేస్తాము. ఈయన కాంగ్రెస్ కూడా మంచిగా చేస్తే ఆయన కూడా వేస్తాము. అట్లా ఉంటది మాకు. ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి వేస్తాము.
అదే అంటున్నా, మీకు ఎవరు మంచిగా అనిపిస్తున్నారు?
మళ్ళీ అట్లా కాదు, అట్లా కనిపిస్తున్నారంటే చేసినాక కనిపిస్తారు కదా, ఎట్లా కనిపిస్తారు?
అంటే ఇప్పటి వరకు ఏ పార్టీ మంచిగా చేయలేదా?
మాకు ఏ పార్టీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి అయితే ఇప్పుడు చూ చూస్తున్నాము, లేట్ అవుతుంది. ఇప్పుడు చూస్తాము ఆయన కూడా ఏం చేస్తాడో ఏం చేస్తాడో. ఎవరు వచ్చినా మాకు మంచిగా చేస్తే చాలా అంతే.
అంటే గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా జరిగిందా మీకు?
ఏం జరగలేదండి, జరగలేదు, ఇంతవరకు జరగలేదు.
అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నాక అంతే ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉన్నాక అంతే ఉంది అంటారు.
అంత అంతనే ఉంది. అదే అంటున్నా, ఏ ఏ పార్టీ మంచిగా మేము గెలిపిస్తాము, వాళ్ళు మంచిగా చేస్తే ఇంకోసారి వాళ్ళు మంచిగా వస్తారు. మా మేము మాతోనే కదా మీరు గెలిచేది చేసేది. మేము మాకు మంచిగా చూస్తాం, మేము వాళ్ళకు చూస్తాం అంతే. ఇంకేం చెప్పాలా?
సో మిమ్మల్ని మంచిగా చూడకుంటే మీరు మంచిగా చూడరు.
ఆ చూడము, ఓట వేయము, ఓట వేయము తెలుసా. ఆయన వచ్చిందంటే ఆయన వేస్తే మేము కూడా వేస్తాము అంతే.
సరే, ఇప్పుడు అంటే సిఎన్ రెడ్డి గారు మీ కార్పొరేటర్ కదా, ఐదు సంవత్సరాలు అవుతుంది, ఏం చేయలేదా మరి ఆయన?
అవును. చే- అన్న ఏ గల్లీలో మంచిగా అన్ని గల్లీలో చేసిందంట. మా గల్లీల నుంచి అయితే మూడు నెలల నుంచి ఆ, అక్కడ అల్లే గా- ఎనిమిది ఎనిమిది గంటలు నల్లు వస్తుందంట. మా గల్లీలో చెప్పే చెప్పినాము, కంప్లైంట్ ఇచ్చినాము, సీఎం రెడ్డి దగ్గర పోయి చే- చూసినాము, అంతా చేసినాం చేసినా ఇది వదులుతా వదులుతా అంటున్నారు కానీ లేట్ చేస్తున్నారు.
ఉమ్.
లేట్ చేస్తే మా మేము ఎట్లా బతకాలా చెప్పు మీరు.
ఉమ్.
ఆ, మా- మా మోటార్ పెడితే నల్లు వస్తుంది, నల్లు వస్తే మాకు కరెంట్ కాలదా?
ఉమ్.
కరెంటు బిల్ ఎక్కడి నుంచి కట్టాలా?
ఉమ్.
ఆ, అదే చెప్తున్నాం, ఇంకేంటి.
ఉమ్. అంటే ఇప్పుడు అజారుద్దీన్ కి టికెట్ ఇస్తే అజ- అజారుద్దీన్ గెలిచే అవకాశం ఉందా మరి ఎమ్మెల్యే?
అది మాకు తెలియదు కదా బాబు.
ఆ, లేదు అజారుద్దీన్ అజ- మరి లాస్ట్ టైం మీరు అజారుద్దీన్ నిలబడ్డాడు కదా ఇక్కడ.
అదే అదే కదా, అందరు నిలబడతారు బాబు, అందరు నిలబడితే చెయ్యాలా, చేసి చూపియ్యాలా, అందుకు మళ్ళా వస్తారు వాళ్ళు.
ఉమ్. సరే, ఇప్పుడు అజారుద్దీన్ నిలబడ్డాడు, ఓడిపోయిండు.
ఆ
ప్రజల మీ దగ్గరికి వచ్చిండు ప్రజలకు మళ్ళా?
ఆ, వస్- వస్తారు, ఓటు వేయండి, అది చేస్తాం ఇది చేస్తామంటారు.
ఉమ్.
ఓటు వేసినాక మళ్ళీ ఇది చేసేస్తారు, అయిపోయి.
ఉమ్.
అదే, ఇంకేం లేదు.
మళ్ళా రాలే అజారుద్దీన్ ఇక్కడికి.
ఆ, ఎందుకు వస్తారు?
ఉమ్.
ఓ, మా కుర్చీ మీద కూర్చున్నాక దిగుతారా?
ఉమ్. ఆయన ఓడిపోయిండు, కుర్చీ మీద కూర్చోలే.
అట్లా కాదు. ఆ, ఓడిపోయిండో ఏం చేసిండో మేము చూసుకోలేదు కదా, అంతా మొత్తం చూసుకోలేదు కదా. అదే కదా.
సరే మరి ఓకే, అజారుద్దీన్ సిఎన్ రెడ్డి విషయం పక్కన పెడితే నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఏమైనా ఉందా?
ఏ- ఉందనుకుంటా. ఇగో నిన్నైతే చెప్పినాము, ఇవాళ పొద్దున వచ్చి మొత్తం ఇది చేసేసినారు.
ఉమ్. సరే, మీ పని ఈ పని విషయం పక్కన పెట్టండి, నవీన్ యాదవ్ పేరు ఎట్లుంది జూబ్లీ హిల్స్ లా?
ఆ, బానే ఉంది, బానే ఉంది, ఆయన బానే ఉన్నాడు.
ఉమ్.